V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
ప్రజలు ఇచ్చిన అర్జీలను వారం రోజుల్లోపే పరిష్కరించే విధంగా ఏర్పాట్లు చేశారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి మండలం కొలకలూరులో ఏర్పాటు చేసిన ప్రజల సమస్యలపై ఫిర్యాదులు తీసుకునే కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. సుమారు 100 మంది నుండి మంత్రి స్వయంగా అర్జీలు తీసుకొని వారి సమస్యలను ఓర్పుగా విని వాటి పరిష్కారానికి ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ సంజనా సిన్హాతో పాటు వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు, తహసీల్దార్ గోపాలకృష్ణ పాల్గొని ప్రసంగించారు. కొలకలూరు గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలన్నదే తన ఉద్దేశమని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. స్పీకర్గా ఉన్న రోజుల్లో కొలకలూరు గ్రామాభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేశానని, పలు రోడ్లు వేయించానని చెప్పారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేశారని, రైతులకు ధాన్యం కొనుగోలు విషయంతో పాటు వారికి ధాన్యం డబ్బులు వేసే విషయంలో కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందని చెప్పారు. రైతులకు సబ్సిడీపై యంత్రాలు ఇచ్చే విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నట్లు మంత్రి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ నిధులను వినియోగించుకొని పశువులు, గొర్రెలు పెంచుకోవాలని కూడా మంత్రి మనోహర్ సూచించారు.
చేపిస్తా, 35 కిలోలు చేపిస్తా. ఓకే.
हमारे घर में इतनी गुजर जाक 10 महीने हो या पेंशन नहीं है, चावल भी 4 किलो है, 20 किलो।
कितने लोग हैं घर पे?
4 जने।
30 पर 5 किलो देते हैं महीने से, ले लो, ठीक है।
రోడ్డు లేదు, అల్లాడిపోతున్నాం వాన కురిస్తే. అసలు ఒక్క కుళాయి కూడా లేదు గవర్నమెంట్. మంచినీళ్ళకి ఎంతో దూరం రావాలి, రామి చెట్టు కాడికి రావాలి నీళ్ళకు.
మాట్లాడతానమ్మా.
నాలుగు నుంచో చేస్తామంటున్నారు ఇట్లా.
ఓకేమ్మా.
వాన కురిస్తే భలే యాతన అవుతుంది.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇల్లు నిర్మించుకోవడానికి దానికని.
కొంచెం చెప్పాక కొంచెం టైం ఇవ్వు.
బీఫారంలో ఏదో దాంట్లో
ఓకే.
పచ్చివాతం 3 సంవత్సరాల నుంచి మంచంలోనే ఉన్నాడండి.
కాదు, అది ఏమన్నా నీకు చూపించారా సదరం సర్టిఫికేట్ ఏమన్నా?
సదరం రాస్తే పర్మనెంట్గా రాయలేదండి, టెంపరీగా రాశారు.
రాలేదండి అందులో మనకి. మీకు ఎన్నో సార్లు ఫోటోలు తీశాను సార్ నేను, ఎమ్మడిపడి ఎమ్మడిపడి ఫోటోగ్రాఫర్ని ఎన్నోసార్లు ఫోటోలు తీశాను మీకు ఊళ్ళో. బాగా పరిగెత్తి పరిగెత్త తీసేవాడిని.
కాదు, పక్షవాతం వచ్చి ఎంత అయింది? 1 ఇయర్ అయిందా?
సంవత్సరం అయిందండి.
2 సంవత్సరాలు.
2 ఇయర్స్ అయిందా?
బాగా కాలు చెయ్యి రాక
తండ్రి కూడా లేడు, ఎవరు లేరు, ఆదరించారు.
ఇప్పుడు మీరు కలిసే ఉంటున్నారా? ఒకే కార్డు మీద ఉన్నారా?
మా
పిల్లలు చూడపోతే చిన్న చిన్న పిల్లలు అండి.
ఎందుకు ఇన్ని కాగితాలు ఎందుకు పెట్టావు? అసలు ఎవరమ్మా అట్లా చెప్పింది? ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని ఎందుకు మీరు చెప్పండి ఎవరు?
మాకు ఓటు హక్కు వచ్చిన దగ్గర నుండి మీరు ఎన్నో చేశారు పోయినసారి వచ్చినప్పుడు. ఈసారి మీరు ఖచ్చితంగా చేస్తారని నమ్మకంతో మన మేడం గారిని అడిగితే ప్రామిస్ చేశారు నాకు ఆవిడను పెమ్మసాని గారు మాత్రం వాళ్ళ సిస్టర్ వచ్చారు ఆ రోజు.
చేస్తాను చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి, చేస్తాను చేస్తాను.
తప్పకుండా చేయండి ప్లీజ్, దయచేసి చేయండి, ఇంకెవరిని అడగలేము.
బియ్యం కార్డు పెడితే ఇక్కడ వెళ్ళి చేస్తానని చెప్తే మొత్తం చచ్చిపోయారు సార్. మొత్తం ఎవరు లేరు, బియ్యం కార్డు ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
అంటే ఎక్కడ పెట్టారు అప్లికేషన్?
ఇక్కడ పెట్టాం సార్, సచివాలయం ఆఫీస్ సచివాలయం ఆఫీస్ ఉంది కదా, ఇక్కడ పెడితే ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
ఇక్కడ సచివాలయం ఆఫీస్లో పెట్టారా? ఏ మనం ఇచ్చాం కదా అందరికీ కార్డులు.
మాకు లేదు సార్, మాకు అసలు బియ్యం కార్డే లేదు సార్.
ఆధార్ కార్డు ఉందా?
ఉంది సార్, మా ఆయన ఉంది, నాది ఉంది సార్.
అదేంటి?
మా అత్త మామలు లేరు సార్, మా అత్త మామలు తాడిపత్రిలో ఉంటారు సార్. ఇద్దరు మమ్మల్ని పట్టిస్తారు సార్. మా ఇంటికి రావద్దని చెప్పేసారు సార్, చచ్చిపోయినాము నా
పర్లేదు పర్లేదు, మీకు ఇక్కడ ఉంటే మీరు ఆధార్ కార్డు ఉంటే ఇప్పించేస్తారు.
సరే సార్.
మీరు మీ నంబర్ ఉందా?
ఉంది సార్, దీంట్లోనే ఉంది సార్.
ఇదేనా? ఓకే, తహసీల్దార్ గారు చెప్తారులే మరి. నువ్వు టెన్షన్ పడ. అవును, ఆ రోజు వద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు కుదరలేదు కదా. లేదు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
డెత్ సర్టిఫికేట్ తిప్పుతున్నారు సార్, నాకంటూ ఏం లేదు.
ఎందుకట్లా? ఎందుకట్లా?
వాళ్ళు సూసైడ్ అని ఇవ్వటం లేదు. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
కాదు, ఆ రోజు ఇంటికి వద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఆ రోజు కుదరలేదు, వద్దాం అనుకున్నాను సార్.
అవును సార్, అవును సార్. మాకంటూ ఏం లేదు సార్. వాళ్ళ అత్తయ్య వాళ్ళు మేమే, మాకంటూ ఏం లేవు. ఆర్థిక పరంగా బాగా దెబ్బతిన్నాం. కౌలు రైతులు వేసి అప్పుల పాలయ్యారు, హ్యాంగింగ్ చేసుకున్నారు. డెత్ సర్టిఫికేట్ కోసం ఏదైనా వస్తుందేమో అని అనుకుంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదు. ప్రాసెస్ చెప్తున్నారు.
ఏమంటున్నారమ్మా డెత్ సర్టిఫికేట్కి ఇబ్బంది ఏంటి?
వాళ్ళు సూసైడ్ కదా అని ఏఎన్ఎం గారు సంతకం పెట్టలేదండి. ఇక్కడ మాకు పంచాయతీలో అందరూ ఫేవర్గానే ఉన్నారు, చేస్తామన్నారు. సెక్రటరీ గారు కానీ ఎవరైనా కానీ, ఆర్ఐ గారు కూడా మాట్లాడారు ఏఎన్ఎం గారితో. ఇప్పుడేమో ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయారు. వేరే ప్లేస్లోకి వచ్చినా మేము పెట్టటానికి లేదు కదా, తనే పెట్టాలి అని అంటున్నారు.
అంటే కౌలు రైతు కింద రావడానికి కోసం వాళ్ళు ఆ సర్టిఫికేట్ కోసం ఇబ్బంది పెట్టారేమో.
సభ్యత్వం కూడా చేశాను సార్. సభ్యత్వం కూడా చేశాను సార్. సభ్యత్వం కూడా ఉందండి.
పర్సనల్గా చూసుకోండి, పర్సనల్గా చూసుకోండి, ఓకేనా? తహసీల్దార్ గారు ఉన్నారు, చేపిస్తారు, ఓకేనా? జాగ్రత్త, ధైర్యంగా ఉండండి చెప్పి, ధైర్యం ధైర్యం ధైర్యం.
నాకేం సార్, చిన్న చిన్న పిల్లలండి. Thank you sir, thank you sir.
అదే కొంచెం
తీద్దాం. అంటే మనం ఎట్లా రోడ్ వచ్చేస్తుంది కదా, రోడ్ వచ్చేస్తుంది కదా ఇంకొంచెం.
అదే అంటే కాదు, కనీసం వెహికల్స్ కూడా పెట్టమంటారు సార్. పక్కన మంది సార్ పక్కన ఈ లెఫ్ట్ అండ్ రైట్ పూర్తిగా ఆక్యుపై చేసి వాళ్ళదే సార్.
ఈ కార్ ఎవరిది?
ఇటు సైడ్ ఈ షాప్ మొత్తం
ఇప్పుడు ఎట్లాగో మీకు రోడ్ వచ్చేస్తుంది కాబట్టి ఎవ్రీబడి హ్యాస్ టు వెకేట్, దాని డౌటే లేదు.
అదే సార్. సాధ్యమంత మాకు ఇబ్బంది లేకుండా కొంచెం చెప్పండి సార్.
షూర్, కోఆర్డినేట్ చేద్దాంలేమో.
ఏదైనా సార్ జర్నలిస్ట్ మేమే అందరి గురించి రాస్తాను, మా ఆఫీస్ ఆక్యుపై చేస్తాం, మేము ఎవరు చెప్పుకోలేని పరిస్థితి.
సమాజం అట్ట అయింది.
మీరు వచ్చిన తర్వాత
చిన్నగా పనిచేసే పంచాయతీలో
ఇక్కడ కొలకలూరులోనా? ఎప్పుడు మా దగ్గర నోటీసులు రాలేదు.
బ్యాడ్ కండిషన్, అది మీరు పర్సనల్గా తీసుకుని అవసరం అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, చేపిస్తాను, చేపిస్తాను.
మేము మాట్లాడు నేను చూస్తాను. ఏం పేరు?
వివరాలు ఇచ్చి మీరు మళ్ళీ ఫాలోఅప్ చేసుకొని నేను చెప్తాను. ఎండిఓ గారు చూసుకుంటారు పర్సనల్గా, సరేనా?
ఎవరు ఇళ్ల ముందు వాళ్ళు ఆఫ్ చేసి మురికి కాలువ పోకుండా చేశారు. మా పాపకి ఎలర్జీ కూడా వచ్చిందండి.
చేపిస్తాను, చేపిస్తాను, అన్నీ చేపిస్తాను.
ఆ నీళ్ళ వల్ల ఎలర్జీ కూడా వచ్చింది పాపకి.
కొంచెం ఓపిక పట్టండి, అన్ని బజార్లు చేపిస్తాం, ఓకేనా? అన్నీ చేపిస్తాం.
మార్చి నెల తీపిచ్చారు. అప్పటి నుంచి ఖాళీగానే ఉంది, పెట్టుకునేటానికి ప్లేస్ చూపించలేదు. ఆవిడ బంధువుల తట్టు ఉంది, అందులోనేమో కొట్లు కట్టుకొని అద్దెలకు ఇచ్చుకున్నారు వ్యాపారం చేయని వాళ్ళు. వ్యాపారం చేసే వాళ్ళకేం ప్లేస్ ఇవ్వట్లే. మాకు ఇద్దరు ఆడపిల్లలు, అది అమ్ముకుంటేనే మాకు బతకాలి. మాకు ఇప్పుడు ప్లేస్ లేదండి. మీరు వచ్చి చూపిస్తారని ఉన్నాం.
ఎవరు తీపిచ్చారు? పంచాయతీ నుంచి తీపిచ్చారా?
ప్రెసిడెంట్ గారు కృష్ణమోహన్, పంచాయతీ బోర్డు. ఇది అంటే అక్కడ శుభ్రం చేస్తామని తీపిచ్చారు, చేశారు, శుభ్రం చేశారు.
ఏమొచ్చింది దానివల్ల వాళ్ళకి? చేశారా?
వాళ్ళు కావాలని చేయలేదు, అది శుభ్రం చేశారు.
మీరు ఆల్టర్నేటివ్ చూపించాలి మీకు, అంతే కదా. వేదికను అలంకరించిన మన జిల్లా స్థాయి నాయకులకు, అధికారులకు పేరు పేరున అందరికీ కూడా నమస్కారం. వాస్తవంగా ఉమ్మడి గుంటూరు జిల్లాగా ఉన్నప్పుడే కొలనూరు గ్రామం ఆ రోజుల్లోనే ప్రథమ స్థానంలో ఉండేది జనాభాలో, అతిపెద్ద పంచాయతీ మంది. ఎప్పుడైతే దుగ్గిరాల నియోజకవర్గం నుంచి తెనాలి నియోజకవర్గానికి 2009 నుంచి మనకు అవకాశం దొరికిందో అప్పటి నుంచి కూడా ఒక ప్రణాళికబద్ధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వద్దామనే తపనతోటి నా ప్రయత్నం నేను చేస్తానే ఉన్నాను. అయితే ఎన్ని నిధులు తీసుకొచ్చినా సరిపోవడం లేదు. సిమెంట్ రోడ్లు వేసాం, రైతుల కోసం ఎప్పటి నుంచో పాపం డొంక రోడ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయగలిగాను. కొత్తగా గుంటూరు నుంచి హనుమాన్పాలెంకి వెళ్ళే రోడ్డు 4 లేన్ల రహదారిగా దానికి మార్చి మీకు నందివెలుగు వరకు మీకు ఇబ్బంది లేకుండా మన ప్రయాణాలు ఎవరికి కూడా ఎక్కడ యాక్సిడెంట్ జరగకుండా ఉండాలనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు ఉదయం నుంచి పర్యటించినప్పుడు గతంలో ఎన్నికలప్పుడు కూడా నేను చూశాను, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారు. ఎందుకంటే ప్రజల్ని కూడా మనం అనలేము. మీరందరూ కూడా ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో రోజు తగాదా పడడం, ఆ చిన్న చిన్న సమస్యలపైన గొడవలు పెట్టుకోవడం ఎవరు కూడా నచ్చదు. ప్రణాళిక అనేది క్షేత్రస్థాయిలో పంచాయతీ నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి మేమందరం కూడా సమాయత్తమై ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు అవకాశం దక్కింది. మేము నెల రోజుల నుంచి అనుకుంటున్నాం ఈ కార్యక్రమం గురించి, కానీ వర్షాల వలన అది పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో చేసి చూపిద్దామనే తపనతోటి మేము ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. సో మనస్ఫూర్తిగా మండలం నుంచి వచ్చిన అధికారులు మీరందరూ కూడా అభినందించాల్సింది ఏంటంటే, మీ గ్రామానించే కాదు, సర్పంచ్ గారు వాళ్ళ శానిటేషన్ వర్కర్లే కాదు, మండలం మొత్తం నుంచి ఒక 50 మంది, తెనాలి మున్సిపాలిటీ నుంచి మరొక 50 మంది ఈరోజు వచ్చి పాపం శానిటేషన్ వర్కర్స్ అందరు కూడా పారిశుద్ధ కార్మికులు మీ అందరి కోసం వచ్చి ఉదయం నుంచి శ్రమిస్తూ ఉన్నారు. సాయంత్రం 5 వరకు ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతుంది. అక్కడ ఉన్న జేసీబీలు కానివ్వండి, చిన్న చిన్న యంత్రాలు కానివ్వండి, ఇవన్నీ తీసుకొచ్చి ఒక మార్పు తీసుకొద్దాం అనే ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రధానంగా ఉదయం నుంచి దాదాపు 90% మాకు వచ్చిన సమస్యలు సైడ్ కాలువల గురించి. వాటి నిర్మాణం జరగలేదు ఎక్కడ కూడా. మరి ఆ కాలువలు పారుదల విషయంలో చాలా ఇబ్బందిగా ఉందనేది ప్రతి రోడ్లో కూడా పాపం మహిళలు ఆ బాధ వారు చెప్తానే ఉన్నారు. నేను ఇంతకుముందే అధికారులతో మాట్లాడాను. మనకున్న 21 కిలోమీటర్లు ఒకేసారి వర్క్ ప్రారంభమయ్యేటట్టు ఇప్పుడే నేను కమిషనర్ గారితో కూడా మాట్లాడాను, పంచాయతీరాజ్ కమిషనర్ గారితో. ఎందుకంటే ఆ శాఖ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జరుగుతుంది కాబట్టి ఆయనతో నాకు తప్పకుండా నమ్మకం ఉంది, దానికి కావాల్సిన నిధులు మనం తీసుకురాగలుగుతాం. కమిషనర్ గారు కూడా రేపు ఉదయమే వచ్చి ఆయన కూడా స్వయంగా ఈ ఊర్లో పర్యటించి ఆ 21 కిలోమీటర్లు కూడా శాంక్షన్ చేసేటట్టు ఇక్కడ ఈ పారిశుద్ధ్య కార్యక్రమానికి వెసులుబాటు కల్పించే విధంగా ముందుకెళ్దామని ఆయన మాట ఇచ్చారు. సో రేపు ఉదయం మీ గ్రామంలో ఉన్న పెద్దలు కూడా మీరందరూ కూడా సహకరించి ఆయన వాస్తవాలు తెలుసుకోవడానికి వచ్చినప్పుడు మీరు కూడా వివరిస్తే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా తెలుపుకుంటూ, వీటితో పాటు ఇంతకుముందే ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు అన్నట్టు మన పాత్ర ఏంటనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పౌరులుగా మనం నిర్మాణం చేసేటప్పుడు మన ఇళ్ళ దగ్గర పారిశుద్ధ్యం గురించి మన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అధికార యంత్రాంగం, ప్రభుత్వం నుంచి మనం వెచ్చించే ఆ డబ్బు పారిశుద్ధ్యం పైన మనం ఏదైతే ఖర్చు చేస్తున్నామో మరింత మెరుగుపరిచే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంతేగాని అదేదో ఆ వారం కోసం ఆ 2 రోజుల కోసం ఏదో మనం తూతు మంత్రంగా చేసుకుంటే మాత్రం అది సరిపోదు. ఎందుకంటే ఈరోజు సిల్ట్ తీస్తుంటేనే కాలువల్లో దాదాపు 2 అడుగులు 3 అడుగులు లోతుంది, మెషిన్లు పెట్టి తీయాల్సి వస్తుంది. సో ఆ పరిస్థితి రాకుండా మీరందరూ కూడా సహకరించాలి. ఖచ్చితంగా మనం తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని బలపరిచే విధంగా నేను ఎండిఓ గారిని కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడే నేను కమిషనర్ గారితో మాట్లాడాను. మనకు కావాల్సిన ఈ 3 చక్రాల బండ్లు కానివ్వండి, ఇంకా ఏమైనా యంత్రాలు కావాలన్నా కూడా దానికి స్వచ్ఛాంధ్ర నుంచి శాంక్షన్ చేపిస్తానని మాట ఆయన చెప్పారు. సో కొలకలూరిని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా పారిశుద్ధ్యం విషయంలో ఎక్కడ కూడా తగ్గకుండా రాజీ లేకుండా ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మనం నాంది ఈరోజు శ్రీకారం చుట్టాం. కాబట్టి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్దాం. ఇప్పుడు ఇంతమంది అధికారులు ఇక్కడ ఉదయం నుంచి వచ్చారంటే అది మీకు ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి కోసం. అదేంటంటే కేవలం ఒక గ్రామానికి సంబంధించిన అంశం మనకి సంబంధం లేదని అనుకుంటే కరెక్ట్ కాదు. సర్పంచ్ గారిని కూడా నేను కోరుతున్నాను, మనం ఏ విధంగా నిధులు సరైన రీతిలో మనం ఉపయోగించుకోగలుగుతాం అనేది మనం అవగాహన తెచ్చుకోవాలి. కేవలం కొన్ని ప్రాంతాల్లో మనం అభివృద్ధి చేసుకుంటే సరిపోదంటే అది కాదు. ముందు అసలు మన ఊర్లో ఎటుపక్క మనం నీళ్ళు తీసుకెళ్ళాలి, మురుగునీరుని ఏ విధంగా మనం ముందు తీసుకెళ్ళాలి, రేపటి రోజున మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇటువంటి జ్వరాలు రాకుండా వ్యాధులు రాకుండా మనం ఏం చేయగలుగుతాం అనే దానిపైన కూడా ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాలి. మీ అందరికీ తెలుసు, ఆ రోజున ఎంతో కష్టపడి మరి మీ అందరికీ ఒక ప్రభుత్వ ఆసుపత్రి కూడా తీసుకొచ్చాను ఆ రోజున 2011లో. ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు ఉదయాన్నే డాక్టర్ గారు ఎంతమంది వస్తున్నారు ప్రతిరోజు అంటే 100 మంది వస్తున్నారు ప్రతిరోజు ఆసుపత్రికి అవుట్ పేషెంట్ కోసం అని చెప్పారు. చాలా సంతోషించాను, ఎందుకంటే నేను కోరుకుంది కూడా అదే. చిన్న చిన్న సమస్యల కోసం, వైద్య సేవల కోసం మీరు ఇక్కడి నుంచి గుంటూరుకో తెనాలికో వెళ్ళాల్సిన అవసరం లేదు. స్థానికంగానే మీకు ఆ ఏర్పాటు చేసి వైద్య సౌకర్యం మీకు కల్పించాలని ఒక ప్రయత్నం చేసాం. పాడి పరిశ్రమ పైన కూడా దృష్టి సారిద్దాం. ఎందుకంటే ఉదయం నుంచి నేను చాలా మందితో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటూ మీరు కష్టపడి బతుకుతున్నారు, మీ కుటుంబాన్ని మీరు పోషించుకుంటున్నారు. మహిళలు పాపం కూరగాయల దుకాణాల నుంచి బడ్డీ కొట్ల వరకు, కొబ్బరికాయలు అమ్ముకునే పరిస్థితి వరకు వాళ్ళు చేసుకున్న వ్యాపారం మరింత మెరుగుపరిచే విధంగా నేను పీడీ డ్వాక్రా మన డ్వాక్రా సంఘాల నుంచి పీడీ గారిని కూడా కోరాను. వాళ్ళకి మరింత అద్భుతంగా వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మనం లోన్లు ఇప్పించి వాళ్ళకి వ్యక్తిగతంగా కూడా సహాయం చేద్దాం అనే విషయం నేను చెప్పాను. ఎందుకంటే చాలామంది కష్టపడి బిడ్డలు చదివించుకుంటున్నారు. కొంతమంది ఇంజనీరింగ్ చేసిన బిడ్డలు కూడా ఈరోజు ఉపాధి కల్పించలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి వాళ్ళు పాపం ఏదో చిన్న చిన్న షాపులు పెట్టుకుంటున్నారు. అట్లా ఉండకూడదు, ఆ మార్పు తీసుకురావాలి. అందుకనే ఎప్పుడైతే శశికళ గారు ఆ రోజు ముందుకు వచ్చి వారి కుటుంబంలో ఉన్న అరెకరంతో పాటు ఒక అరెకరం ఆమె కొని మరి ఎకరం స్థలం మనకి స్కిల్ డెవలప్మెంట్ కోసం, నైపుణ్యాన్ని పెంచడం కోసం మన కొలకలూరు గ్రామాలను చేయాలనే పాపం ఆమె పట్టుదలతోటి గ్రామానికి ఒక ఆదర్శవంత మహిళగా ఆమె నిలబడి ప్రభుత్వానికి దానం చేసినప్పుడు మేమందరం గర్వపడ్డాం. మీకోసం ఆమె ముందుకొచ్చి అటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు మహిళలందరూ కూడా మీరు అర్థం చేసుకుని మీకు శిక్షణా తరగతులు ఏర్పాటు చేసే విధంగా మీరు చేస్తున్న కార్యక్రమాల నైపుణ్యం పెంచడానికి కోసం ఒక ప్రయత్నం. సబ్ కలెక్టర్ గారు మా P4 కార్యక్రమాల్లో అంటే పేదరిక నిర్మూలన కోసం మేము చేస్తున్న ఆలోచనలో కొలకలూరు పైన ఎక్కువగా మేము ఫోకస్ చేసాం. ఎందుకంటే మనకి అమరావతికి అతి దగ్గర ఊరు మనకి కొలకలూరు. ఇంత జనాభా ఉన్నప్పుడు మనందరం కూడా అక్కడ ఉపాధి కల్పించే విధంగా మన సర్వీస్ సెక్టార్ని ఇంకా ముందు తీసుకెళ్లే విధంగా మనం ఒక ప్రయత్నం చేయొచ్చు. యువత చాలా కష్టపడి చదువుకున్నారు, వాళ్ళకి అటువంటి అవకాశాలు కల్పించడానికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కొలకలూరులో మనం అవకాశం కల్పించి మీ అందరినీ కూడా ఇంకా ఆదాయం పెరిగే విధంగా, ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. వ్యవసాయ శాఖ నుంచి కూడా మీరు చూశారు గతంలో.
చేస్తున్నాం. ఏ విధంగా రైతుల ఖాతాల్లో 24 గంటల్లోనే మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం మీరు చూశారు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండి రాజకీయాలతో సంబంధం లేదు. రైతుకి ఎప్పుడు కూడా కులం కానీ రాజకీయం కానీ సంబంధం ఉండదు, పార్టీలతో సంబంధం ఉండదు. రైతు సోదరుడిని ఆదుకోవాలి, మరింత మెరుగుపరిచే విధంగా వ్యవసాయ రంగాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రభుత్వం నుంచి చేస్తున్న ప్రయత్నాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దేశ చరిత్రలో 12,800 కోట్ల రూపాయలతోటి ధాన్యం సేకరించాం, ఖరీఫ్ రబీ కలిపి. ఇది గతంలో ఎప్పుడూ జరగలేదు. ఖరీఫ్ సేకరించడమే కాదు, మీ ఖాతాల్లోకి 48 గంటల లోపే మేము నగదు మీ బ్యాంక్ అకౌంట్లోకి వేసాం. ఆ విధంగా ఈ రోజు మీకు ఎరువుల విషయంలో కానివ్వండి, విత్తనాల విషయంలో కానివ్వండి, మరొకసారి మీకు సబ్సిడీల్లో యంత్రాలు కానివ్వండి, మొన్ననే మనం తైవాన్ స్ప్రేలు ఇచ్చాం. ఇప్పుడు డ్రోన్ల గురించి మనం ప్రోత్సహించాం. కొలకలూరులోను కాజీపేటలోను మన యువతని ముందుకొచ్చి డ్రోన్లు పెట్టుకుంటే వాళ్ళకి నెలకి కనీసం 40 నుంచి 50 వేల రూపాయలు ఆదాయం వచ్చేటట్టు ఒక మంచి అవకాశం మన ప్రభుత్వం నుంచి కల్పిస్తున్నాం. 10 లక్షల రూపాయల డ్రోన్ని ఈరోజు కేవలం 2,50,000 రూపాయలకి మనం పొదుపు సంఘాలు కానివ్వండి, రైతు సంఘాలు కానివ్వండి ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం. దాన్ని దయచేసి మీరు ఉపయోగించుకోండి. పాడి పరిశ్రమలో కూడా ఇప్పుడే నేను చెప్పాను యానిమల్ హస్బెండరీ ఏడీ గారికి, ఖచ్చితంగా మన ఊర్లో 2,20,000 రూపాయలు ఆర్థిక సహాయం వచ్చేటట్టు, తద్వారా మీరు గొర్రెలు కానివ్వండి, మేకలు కానివ్వండి, గేదెలు కానివ్వండి మీరు కొనుక్కుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయాన్ని ఉపయోగించే పడే విధంగా మన నియోజకవర్గంలో కనీసం 100 మందికి ఒక టార్గెట్ పెట్టుకుని మనం ప్రారంభించుకుంటాం. ఆ వివరాలు కూడా త్వరలోనే మీకు అందిస్తాం, దాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. ఇళ్ల నిర్మాణం విషయంలో కొంచెం జాప్యం జరుగుతోంది. ఎందుకంటే మీ అందరూ చూశారు ఏ విధంగా మోసం చేసి 530 ఎకరాలు తీసుకున్నామని చెప్పి ఎవరికి పేదవాడికి సరైన రీతిలో ఇళ్ల స్థలాలు పంపిణీ చేయలేదు. ఎక్కడ చూసినా దాంట్లో అనేక సమస్యలు ముందుకు వస్తున్నాయి. చాలామంది పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని కనీసం వాళ్ళకి పిల్లర్లు కూడా వేయలేదు. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ కాలనీలన్నీ కూడా మార్చి మరొకసారి తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో దాన్ని చెక్ చేసి అర్హత ఉన్న వాళ్ళకే మనం ఇళ్ల పట్టాలు ఇచ్చినట్టు ఒక కార్యక్రమం ముందుకు తీసుకెళ్దామని నిర్ణయించుకున్నాం. ఈరోజు కూడా పాపం ఒక వ్యక్తి పాపం ఆయన బాధలో ఉన్నాడు, క్యాన్సర్ పడి పాపం ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఇళ్ల పట్టా గురించి అడిగారు. ఇమీడియట్గా శాంక్షన్ చేద్దామని చెప్పాను తహసీల్దార్ గారికి. అటువంటి కేసులు మహిళలు ప్రత్యేకంగా చాలా కష్టపడి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా 35 కిలోల బియ్యం AAY పథకం కింద వాళ్ళకి మంజూరు చేసేటట్టు మన దగ్గర ఉన్న ఈ శాఖల ద్వారా మీకు మరింత మెరుగైన అవకాశాలు కల్పించే విధంగా మన ఊరిని అభివృద్ధి చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. సమయం ఇప్పటికే బాగా ఆలస్యంగా, చాలామంది పాపం అర్జీలు తీసుకుని వచ్చారు. వాళ్ళందరి దగ్గర అర్జీలు తీసుకుని ఏ శాఖకు ఆ శాఖ ఖచ్చితంగా మీకు వారం రోజుల లోపే ఆ సమస్య పరిష్కారం కోసం అధికార యంత్రాంగం అంతా కూడా మీకోసం పనిచేస్తారు. దాన్ని నేను మీకు మాటిస్తున్నాను. అయితే దయచేసి మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇచ్చిన సమస్యనే మళ్ళీ మీరు చాలా సందర్భాల్లో మళ్ళీ అదే సమస్య తీసుకొస్తా ఉన్నారు. కొంచెం సమయం ఇవ్వాలి, ఎందుకంటే మాకు ప్రభుత్వం నుంచి కేటాయించిన సమయం 21 రోజులు. 21 రోజుల్లో పరిష్కారం చేయాలి. అది రేషన్ కార్డు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, మీకు జవాబు కరెక్ట్గా చెప్పాలి. మేము అది వర్తిస్తుందా వర్తించదా, మీకు అర్హత ఉందా లేదా అనే విషయం చెక్ చేసుకుని ప్రతి కుటుంబానికి ఆ వివరాలు తెలిపే విధంగా మేము ఒక ప్రయత్నం చేస్తాం. కానీ మీరు పౌరులుగా మీరు గర్వపడాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు ఆయన పడుతున్న కృషి మీరు చూశారు. ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి కోసం, అమరావతి రాజధాని నిర్మాణం కోసం, తద్వారా తెనాలి నియోజకవర్గంలో కూడా మనకి మరింత మెరుగైన అవకాశాలు కల్పించే విధంగా వైద్యం కానివ్వండి, విద్య కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఎక్కడా లోటు లేకుండా మీరందరూ కొంచెం కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో పెట్టుబడుల్ని మనం ఆహ్వానించే విధంగా, ఎవరైతే పాపం పెద్ద పెద్ద మనసు వ్యక్తులు వచ్చి మనకి దాతలుగా నిలబడుతున్నారో వాళ్ళందరి గురించి కూడా మనం గర్వపడే విధంగా మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు, ప్రతి కుటుంబాన్ని మనం సమానంగా పెంచే విధంగా ఒక ప్రయత్నం చేద్దామని P4 కార్యక్రమం అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఆ కార్యక్రమం ద్వారా మన ఊర్లో కూడా మనం కొంతమంది గుర్తించి ఆ పేదరికంలో ఉన్న ఆ కుటుంబాల్ని ముందు తీసుకొచ్చే విధంగా మనందరం కలిసి వారికి ఆర్థికంగాను సామాజికంగాను వాళ్ళకి నిలబడదాం, వాళ్ళకి అండగాని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించారు. ఉదయం నుంచి ఓపికగా నాతో పాటు అధికారుల యంత్రాంగం అందరూ కూడా పోలీసు యంత్రాంగంతో సహా మనస్ఫూర్తిగా ఈ గ్రామానికి మంచి జరగాలని తపనతోటి మేము అందరం కూడా ఈరోజు ఉదయం నుంచి పనిచేస్తున్నాం. సో పనిచేసిన సిబ్బందికి, ప్రత్యేకంగా మన పారిశుద్ధ సిబ్బందికి మనస్ఫూర్తిగా నేను మీ అందరి తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మొన్న నేను మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మిక పారిశుద్ధ సిబ్బంది దాదాపు 300 మందికి ఉచితంగా వాళ్ళకి వైద్య సేవల కోసం ఆ బీమా పథకం కింద వర్తించేటట్టు నేను స్వయంగా వాళ్ళకి ఆదుకుంటానని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, పెద్ద మనసుతో మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. 100కి 100% మీరు ఏ విధంగా మమ్మల్ని ఆదరించారో, ఏ విధంగా అభిమానించారో, ఒక నమ్మకంతో ఒక మంచి ప్రభుత్వం వస్తుందని మీరు ఓట్లేశారో దాన్ని నిలబెట్టుకునే విధంగా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. కొలకలూరుని మీ 2 నెలల్లో ఆ మార్పు ఏంటో మీకే కనపడుతుందని ఈ సందర్భంగా మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రతినిధులందరికీ, ప్రజలకు, తర్వాత జిల్లా స్థాయి నుంచి వచ్చిన అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. సో ఈరోజు పొద్దు నుంచి కూడా ఒక మెగా శానిటేషన్ డ్రైవ్, అలానే మెగా గ్రీవెన్స్ కూడా మనం ఇక్కడ కొలకలూరులో ప్రారంభించాము. మంత్రి గారు చాలా శ్రద్ధతో పొద్దు నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి ఎవరి సమస్యలు ఏంటి అని తెలుసుకుని ఉన్న అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో మనం మేజర్గా డ్రైన్ ఒకటి లేదు అని ఐడెంటిఫై చేశాము. సో అలాగే ఇక్కడ మనకి పంచాయత్ నుంచి డిపిఓ గారు కూడా వచ్చారు, డిఎల్పిఓ గారు, ఎంపీడీఓ గారు కూడా మొత్తం అప్పటికప్పుడు మెషినరీ సార్ చెప్పడంతో తెచ్చి క్లీన్ చేశారు. ఇంకా కూడా చాలా పని చేయాల్సింది అని ఐడెంటిఫై చేసి ఈవినింగ్ వరకు కూడా చాలా టార్గెట్స్ ఇచ్చారు. సో ఈ గ్రీవెన్స్ అయిన తర్వాత మళ్ళీ కూడా సార్ ఇంకో రౌండ్ వెళ్ళి వాటిని సూపర్వైజ్ చేస్తారు. సో డ్రైన్స్ని ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి, మనం ఎలా కొలకలూరులో ఎస్పెషలీ బీసీ కాలనీ రూపురేఖలు మార్చొచ్చు అని ఇప్పుడు ఒక ప్లాన్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. సో ఇది మేము జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ గారికి తెలియజేసి, అలానే రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ని కూడా నుంచి కూడా ఫండ్స్ కానీ లేకపోతే టెక్నికల్ హెల్ప్ కూడా తీసుకురావడం జరుగుతుంది. సో అలాగే ఇక్కడ వచ్చే గ్రీవెన్సెస్లో మనకి పెన్షన్ అండ్ హౌసింగ్ కూడా చాలా పిటిషన్స్ వచ్చాయి. సో అవి కూడా వెల్ఫేర్ అసిస్టెంట్స్కి ఇవ్వడం జరిగింది. హౌసింగ్కి సంబంధించి తహసీల్దార్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎవరైతే అప్లికేషన్స్ ఇస్తున్నారో తీసుకోమని.
ఫస్ట్కి ఇచ్చేమని పెన్షన్స్ రాలేదు ఇంకా మీకు ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి కదా,
సో ఇవన్నీ కూడా వచ్చే రోజుల్లో మనం ప్రాసెస్ చేసి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రాగానే అవి న్యూ లిస్ట్ తయారు చేయడం జరుగుతుందండి.
అయిపోయింది కదా.
సో అలాగే ఇక్కడ గ్రీవెన్స్లో కూడా ఏవైతే తీసుకుంటారో అవి కూడా ఎస్ఎల్ఏలో వచ్చేటట్టు, ఎస్ఎల్ఏ పీరియడ్లోనే రిజాల్వ్ చేసేటట్టు ఆన్లైన్ ఎక్కించడానికి కూడా మేము ట్రై చేస్తాం సార్. అప్పుడు మనకి వాటి రివ్యూ కూడా స్కోప్ బాగా ఉంటుంది. సో ఇక్కడికి అందరూ వచ్చారు కాబట్టి మీ గ్రీవెన్సెస్ ప్లీజ్ తెలియజేయండి. రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా నోట్ డౌన్ చేసుకుని we will ensure they will be redress. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.